మీరు అయోధ్య చూడాలనుకుంటున్నారా? అయితే మీకోసమే ఈ video. Hi, welcome back to S Ramya. బాగున్నారా అందరూ? మీరు బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. బస్సులకి బళ్ళకి దేనికి అయితే రిజర్వేషన్లు అయితే లేవు, అన్నీ జనరల్లోనే వెళ్ళాము. కాకపోతే దేవుడి దయవల్ల అయితే మంచిగా చేరిపోయినాం, అక్కడక్కడ చిన్న చిన్న కష్టాలు పడుకుంటూ. Secunderabad railway station railway station జనరల్లో వెళ్ళాలంటే ఒక యుద్ధం జరగవలసిందే. అలా యుద్ధం చేసుకొని మొత్తానికైతే అయోధ్యలో అయితే అడుగు పెట్టేసినాం. మలమల మాడిపోయే ఎండలు ఎక్కుతుంటే రమ్య ఏంది తల నిండా బట్ట కట్టేసింది అనుకుంటున్నారా? ఇదైతే మహాకుంభమేళ అప్పుడు వెళ్ళాను అయోధ్య, వీడియో పెట్టలేదు, అలానే ఉండిపోయింది. మా తల్లే అనుకుంటున్నారా? ఇంకంతే, ఏం చేయలేం, పరిస్థితులు అలా అయిపోయినాయి. కానీ వీడియో అయితే మస్తు వచ్చింది, వీడియో మొత్తం చూడండి.
గట్టిగా ఒర్రే, ఇలాంటి గట్టిగా ఒర్రే. నా వాయిస్ పెట్టకమ్మ, నేను
అయిపోయి.
గట్టిగా ఏటి నోరు లేదు, ఏటి అరవడానికి ఎంత పెద్దగా వస్తుంది.
ఎంత మంచుంది చూసారా? పొద్దున్న ఐదున్నర ఆరు ఆ టైం అవుతుంది. చాలా మంచిగా ఉంది మంచు అయితే, ఏదో ఎక్కడో మంచు కొండల్లోకి వెళ్ళిన ఫీలింగ్ అయితే వచ్చేసింది. మీరు చూడొచ్చు, అక్కడ వాటర్ అంతా పారుతుంది. అందులో కొంతమంది అయితే స్నానం చేస్తున్నారు. నేనైతే అందులోనే చేద్దాం అన్నాను, కానీ స్వామి అయితే ఇక్కడ వద్దు మాత, అక్కడ నది ఉంది, నదిలో చేద్దాం మనం అని చెప్పేసి అక్కడ ఒక బ్రిడ్జి లాగా ఉంది చూసారా, ఆ బ్రిడ్జి దాటి అటువైపు అయితే చూసారా స్వామి చెప్తున్నారు. ఆ బ్రిడ్జి దాటి అటు పోయి అక్కడ చెరువులో అయితే స్నానం చేసాం మేము.
ఇగో ఇగో ఇక్కడ దేవుడు చాలా
అయోధ్యలో మీరు చూడొచ్చు, బస్ స్టాపులకు కూడా ఆంజనేయ స్వామి రాముని బొమ్మలు అయితే వేశారు.
వీడు బస్ స్టాండ్ కూడా మంచిగా జై శ్రీరామ్.
చాలా చాలా మంచిగా అంటే అనిపిస్తుంది, అసలు మాటల్లో చెప్పలేను. కానీ ఆ రాముడు తిరిగిన నేల మీద అక్కడికి వెళ్ళి అలా అదంతా చూసి నడుస్తుంటే అయితే మస్తు మంచిగా అయితే అనిపించింది అబ్బా, చాలా చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ ఆకాశం తక్క ఆడకాడకు ఒక ముక్క ఆడింది అయ్యా.
హాయ్ ఫ్రెండ్.
ఏం కనిపిస్తుంది మంచిగానా?
ఇప్పుడు ఇప్పుడు ఏమనాలి?
ఏమంటావు నువ్వు?
ఇక్కడ ఏ ఏ అసలు ఏం అర్థం కావట్లేదు ఇక్కడ.
మొత్తం ఏం కనిపించట్లేదు స్వాములు. మా పక్కన ఉన్న మనుషులు ఎదుర్కోవడం అయితే ఇబ్బందిగా ఉంటుంది బాబు. ఏదో చీకట్లో గుడ్డోడు ఎదుర్కొన్నట్టు ఎదుర్కోవాల్సి వస్తుంది మేము. ఆ దూరంగా ఉన్న మనుషులు ఏదో చిన్న చిన్న మసకల్లా కనిపిస్తున్నారు.
ఆ మంచుకైతే అక్కడ అసలు ఒక నది ఉందని కూడా కనిపించట్లేదు, అంత మంచు పడుతుంది. ఆ నదిలోకి వెళ్ళి మా మనుషులు పైకి ఎక్కుతుంటే కూడా అస్సలు ఏం తెలియట్లేదు. అక్కడ నది లేదనుకుని మామూలుగా నడుచుకుని వెళ్ళిపోతే ఇంకంతే, అందులో దిగిపోయి ములిగేయడమే. ఒక వన్ అవర్ తర్వాత అయితే మొత్తం మంచంతా పోయి అప్పుడు అయితే నది బాగా కనిపించింది మనకి. అంతవరకు అయితే మాత్రం భక్తులు చూసారా. అది మహాకుంభమేళ టైం కాబట్టి చాలా మంది అయితే పబ్లిక్ అయితే వచ్చారు. ఇలాంటి టైంలో అయితే అంతగానం ఏముండరు, మనకి చాలా ఫ్రీగా దర్శనాలు అవుతాయి. అక్కడ ఒక నది ఉందని, ఆ నది పేరు సరియు నది అని కూడా నాకైతే నిజం చెప్పాలంటే తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ స్వామి చెప్పారు, ఇందులోనే రాముడు అంతర్ధానం అయిపోయాడని. అక్కడ మనకి ఖాళీ వాటర్ బాటిల్ అయితే కనిపిస్తున్నాయి కదా, అవైతే మనము నది నీరు తెచ్చుకోవాలంటే మనకు అక్కడ బాటిల్స్ అయితే దొరుకుతున్నాయి. అక్కడ ఆడవాళ్ళకైతే బాత్రూమ్లు ఉన్నాయి. బ్రష్ చేసుకుని మనం బట్టలు మార్చుకొని నదిలోకి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ మనకి రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, అదైతే శివలింగం లాగా ఉంది. కానీ శివలింగమో కాదో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నది దగ్గర మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి అయితే మాత్రం చాలా జిగురుగా ఉంది. ఆ జిగురు మట్టితో మనం ఏ బొమ్మ చేసినా చాలా చాలా బాగా వస్తుంది. అంత జిగురుగా ఉంది, మస్తు ఇట్లా జారిపోతున్నాం. ఇక్కడ కాలేస్తే అక్కడికి వెళ్ళి పడతాం, చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ మనకి బోట్లు కనిపిస్తున్నాయి కదా, అక్కడ బోటింగ్ కూడా జరుగుతుందంట. కానీ మేము వెళ్ళే టైంలోనైతే ఆ బోట్లు అయితే ఏవి నడవట్లేదు, మామూలుగా పూజ చేసుకొని వచ్చేసాము అంతే. అక్కడ మనకి అవి అడ్డం పెట్టేసారు కదా, ఏవో డబ్బాల్లాగా, అవి దాటైతే మనం అటు వెళ్ళడానికి లేదు. నీళ్ళైతే మట్టి మట్టే ఉన్నాయి. ఇంకా ఓసిడి ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే ఆలోచించి దిగవలసిందే. ఇంతకు ముందు మనం చూసాం కదా, పైపులతో వాటర్ వస్తున్నాయి, అవైతే ఫ్రెష్గానే ఉన్నాయి. చాలామంది అందుకే అక్కడనే చేసుకుంటున్నారు. కానీ మేమైతే నదిలోనే చేయాలని చెప్పి కొంచెం వాటర్ మురుగ్గా ఉన్నా సరే ఇక్కడే చేసుకున్నాం. తర్వాత అక్కడ పైకి వెళ్తే మనకి బాత్రూములు, వాష్రూమ్లు ఉన్నాయి కదా, కొంతమంది అయితే అక్కడ చేసుకోవాలంటే మళ్ళీ చేసుకోవచ్చు మనము. ఆయన తాడేసి ఇట్లా లాగుతున్నాడు కదా, అదైతే మనం నదిలో దేవుడికి పైసలు వేస్తాం కదా, అవైతే అతను అవన్నీ కలెక్ట్ చేసుకుంటున్నాడు. మనకి పువ్వులు, పాలు, దీపము అన్నీ అక్కడే దొరుకుతాయి. తీసుకొని మనం అక్కడే నదిలోన పూజ చేసి వదలొచ్చు.
चलिए निकालने का फोटो भाई।
నేనైతే దీపం వదులుతూ ఒక కోరిక అయితే కోరుకున్నా. దీపం అయితే చక్కగా వెలుగుతూ ముందుకైతే వెళ్ళింది. కోరిక తీరుతుందా తీరదా తర్వాత సంగతి. కానీ ఆ కోరిక తీరాలని మీరందరూ బ్లెస్ చేయండి అబ్బా. మీ అందరి ఆశీర్వాదం ఉంటే తప్పకుండా ఆ కోరిక అయితే తీరుతుంది. నదిలో స్నానాలు అయిపోయినాక మనం పైకి వచ్చేసి మళ్ళీ వాష్రూమ్కి వెళ్ళి బట్టలు మార్చుకోవచ్చు. వాళ్ళైతే ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు తీసుకుంటారు మనం వాష్రూమ్కి వెళ్ళినప్పుడు అంతా.
आपका इंतजार यहाँ नया घाट खोया पाए केंद्र पर कर रहे हैं। आप शीघ्र ही नया घाट खोया पाए केंद्र पर आ जाए। हाँ, शोभाराम शुक्ला, गौरिया बाजार गोंडा, आप जहाँ कहीं भी हो, आप विनय गुप्ता
సూర్యుడు సూర్యుడు
పోయింది, ఇంకేంటి?
నేను నా నుదుటి మీద అన్ని బొట్టులు అంటే ఫస్ట్ టైం ఇక కుంభమేళాకి వెళ్ళినప్పుడే అన్ని బొట్టులు అయితే పెట్టుకున్నా. అక్కడ కుంభమేళాలో కూడా పెడుతున్నారు, కాశీలో కూడా అలానే పెడుతున్నారు, అయోధ్యలో కూడా అలానే పెడుతున్నారు. ఇంకా గుడుల దగ్గరికి మనకి ఎక్కడికి వెళ్ళా అక్కడ ఆట దేవుడికి సంబంధించిన బొట్టు పెడతారు కదా. అలా నేనైతే ఇది ఫస్ట్ టైము నాకు కొంచెం అట్లా ఇంట్రెస్ట్గా అనిపించి మీకు మీతో షేర్ చేసుకుంటున్నా. ఏంటిది అదేమైనా పెద్ద వింతనా అలా చెప్తున్నావు అని అనుకోకండి. సరియు నదిలో స్నానాలు అయితే అయిపోయినాయి మనకి. ఇప్పుడు రాముడు గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. రాముడు గుడికి వెళ్ళే ముంగట ఫస్ట్ రాముడు పుట్టిన ఇల్లు అదంతా చూసినాక అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఫస్ట్ ఆంజనేయ గుడికి వెళ్ళిన తర్వాతే రాముడి దగ్గరికి వెళ్ళాలి. కాశీలో ఎలాగ ఫస్ట్ కాలభైరవ స్వామి దగ్గరికి వెళ్ళి కాశీ విశ్వనాథ దగ్గరికి వెళ్తామో, ఈ అయోధ్యలో అయితే ఫస్ట్ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఇక్కడ దర్శనం చేసుకున్నాకనే రాముడి గుడి దగ్గరికి వెళ్ళాలి. మనకి అక్కడ పువ్వులే అమ్ముతున్నారు కదా, ఏవి తీసుకొని వెళ్ళే లోపల అయితే ఏమి పూజలు మనల్ని అయితే ఏం చేయనివ్వరు. పువ్వులు కొబ్బరికాయలు లోపలికి తీసుకెళ్ళడం అయితే వేస్ట్, తీసుకెళ్ళొద్దు. అక్కడైతే ఏమి పూజలు అయితే చేయనియట్లేదు. కొబ్బరికాయ కొట్టడం కానీ అలా ఏమి లేదు. మామూలుగా వెళ్ళి దేవుణ్ణి చూసి మనం మనసులో మొక్కుకొని దేవుడికి మొక్కుకొని వచ్చేయడమే. ఇక్కడ ఈ నది దగ్గర అయితే మనకు నచ్చినట్టుగా పూజ చేసుకోవచ్చు. హారతులు, అగరబత్తులు అలా ఏవైనా ఏ వెలిగించినా పర్వాలేదు. మనకి గుడిలో మాత్రం ఏవి కొబ్బరికాయలు కానీ అగరబత్తులు కానీ ఏమి ఎక్కడ పెట్టనీయట్లేదు. నేనైతే దేవుడే దిక్కు అనుకొని వెళ్ళాను. నాకు అక్కడ భాష రాదు, రిజర్వేషన్ లేవు, ఏవి లేవు.
రైల్వే స్టేషన్కి వెళ్ళిన నుండి ఇంకా దేవుడే ఇక తోడై ఉన్నట్టుగా ఆ శివస్వామి అక్కడ కనిపిస్తున్నారు కదా పిల్లలు, ఆ శివస్వామి వాళ్ళైతే కలిశారు. ఇంకా ఆ పిల్లలే తోడు, ఇంకా వాళ్ళు మన కాసోలే, ఇంకా అన్నీ వాళ్ళకి కొంచెం కొంచెం అక్కడ తెలుసు. ఇంకా అయోధ్య, కాశీ అంత లెక్క అయితే ఇప్పుడు ఈ స్వామి వాళ్ళే తోడున్నారు. ఇంటికి మళ్ళీ ఇక వచ్చేసే వరకు వచ్చేసే వరకు అంటే మళ్ళీ మేము రిటర్న్ వచ్చే వరకు వాళ్ళు ఇంకా కొన్ని రోజులు ఎక్కువ ఉన్నారు. మేమైతే కొంచెం ముందు వచ్చేసాం. మొత్తానికైతే ఆ శివయ్యే తోడుండి దగ్గరుండి అంతా తిప్పాడని నేనైతే నమ్ముతున్నా పూర్తిగా. ఆ శివమాల వేసుకున్న స్వామి అయితే కాకినాడ నుండి కాశీ వరకు పాదయాత్ర కాలినడకని కాశీ వెళ్ళారు. ఇక్కడ ఎందుకు కూర్చున్నాము అనుకుంటున్నారేమో, ఇక్కడైతే కొంచెం కడుపులో ఏదో ఒకటి పడేసుకుంటే ఇక ఎన్ని గంటలు అవుతుందో తెలియదు కదా దర్శనము. చాలా పబ్లిక్ అయితే ఉన్నారు. ఇక అక్కడ టిఫిన్ చేసేసి అయితే మేమందరం అయితే బయలుదేరాము.
అది ఒకటే పూరి.
అంతేగా అంతేగా.
ఆహా, ఇచ్చేయండి.
మంచి టిఫిన్ కదా.
టిఫిన్ తినేసి అయితే మేము ఫస్ట్ ఆంజనేయ స్వామి దర్శనంకి అయితే వెళ్తున్నాము. అయోధ్య వెళ్తే ఫస్ట్ ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయినాకనే రామ మందిర్కి అయితే మనం వెళ్ళాలి. కాశీకి వెళ్తే కాలభైరవ స్వామిని ఎలాగైతే మనం ఫస్ట్ దర్శనం చేసుకుని విశ్వనాథ దగ్గరికి వెళ్తామో సేమ్ అలాగనమాట. పబ్లిక్ అయితే మీరు చూడొచ్చు, చాలా మంది అందరూ ఎవరి మూటలు వాళ్ళు ఎవరి బ్యాగులు వాళ్ళు జాగ్రత్త చేసుకొని ఇంకా అలాగా లైన్లో వెళ్ళిపోతూనే ఉండాలి. అయితే ఒక్క లైన్ అయితే కాదండి, ఇప్పుడు ఆ రోడ్డు ఎంత వెడల్పు అయితే ఉంది అంత వెడల్పుని కూడా అన్ని లైన్లు కట్టేసి అయితే పంపిస్తున్నారు. మనల్ని అయితే ఎక్కడ ఒక కొబ్బరికాయ కానీ పువ్వులు కానీ ఏవైతే సమర్పించనివ్వట్లేదు. ఓన్లీ ఇలా మొక్కుకొని అలా వెళ్ళిపోవడమే. తోవంట మొత్తం జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ అలా ముందుకు కదిలిపోతూ ఉండడమే. అవైతే మెట్లు మనం ఇప్పుడు ఎక్కుతున్నవి. పబ్లిక్ చాలా ఉన్నారు కాబట్టి మనం మళ్ళీ రిటర్న్ రాలేమని ఇలా లైన్లో వెళ్ళినప్పుడే మనకి ప్రసాదాలు అయితే అక్కడ అమ్ముతున్నారు. ఒక ప్యాకెట్ వచ్చేసి వంద రూపాయలు అలా మొత్తం ప్యాక్ చేసి అమ్ముతున్నారు. ఇంకా మనం వెళ్తేప్పుడే కొనుక్కోవాలి. అయోధ్యలో ఆంజనేయ స్వామి అందరూ మొక్కుకోండి అబ్బా.
ఆంజనేయ స్వామి గుడి దగ్గర అయితే ఫోన్లు అయితే లాక్కుంటున్నారు. కానీ మళ్ళా అక్కడ రామ్ మందిర్ కాడ అయితే మాత్రం ఫోన్లు వదిలేశారు. అంటే పబ్లిక్ని వాళ్ళు కంట్రోల్ చేయలేకపోయారు, అందువల్ల ఫోన్లు అయితే అందరినీ వదిలేశారు. ఎవరు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు వీడియోలు ఫోటోలు అయితే తీసుకున్నారు. ఇప్పుడు మనం చూ చూస్తున్నది అయితే రాముడు ఇల్లు, రాముల వారి ఇల్లు. ఇప్పుడు మనం ఆ లోపలికైతే వెళ్ళాలి. అక్కడ త్వావ కనిపిస్తుంది కదా. మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడైతే మనం ఇలా రాలేదు, టైం అయిపోయిందంటే క్లోజ్ చేసేస్తారు. మూడు నాలుగు ఆ టైంలో అయితే క్లోజ్ చేసేస్తారు. హారతి మూడు హారతి అయిపోయినాక క్లోజ్ చేసేస్తారు. అంటే దేవుడికి రెస్ట్ ఇస్తారు. తర్వాత మనం వేరే రూట్ వేరే రూట్ అంటే వస్తాము, చూడొచ్చు మీరు అప్పుడు. అంటే ఇప్పుడు ఇక్కడనే రాముల వారు చిన్నప్పుడు ఆడుకొని ఈ ఈ స్థలంలోనే పెద్దోళ్ళు అయ్యారు. అంటే ఆ స్థలాన్ని చూస్తుంటే అయితే మస్తు హ్యాపీగా ఆనందంగా ఉంది. చూడొచ్చు మీరు ఆ ఇల్లు అంత ఒక ఒక చూస్తుంటే ఒకవైపు గుడి లెక్క అనిపిస్తుంది, ఒక ప ఒక పక్క ఇల్లులాగా అనిపిస్తుంది. ఆ కిటికీలు, చిన్న చిన్న కిటికీలు, మన ఇంటి ముంగట ఎలాగైతే చిన్న వినాయకుడి బొమ్మ పెట్టుకుంటాం కదా దీపం పెట్టుకోవడానికి, అలా ఇప్పుడు నేను వెళ్ళి నిలబడ్డాను కదా, అదైతే వాళ్ళ ఇంటి ముంగట చిన్న దేవుడి గుడి చూడొచ్చు మీరు. దాన్ని అయితే మంచిగా గజాలు బాగా సీకులు అలా అడ్డం పెట్టేశారు. లోపలైతే విగ్రహం ఉంది. చాలా చాలా చూస్తుంటే అయితే కళ్ళు నిండిపోతాయి. అయోధ్య అయితే చూడాలబ్బా, మస్తుంది. కానీ వెళ్తే ఓన్లీ రామ మందిర్ ఒక్కటే చూసేసి వచ్చేయకుండా రాముల వారి ఇల్లు అక్కడ అటు ఉంది. మీకు ఎవరికి తెలియకపోతే అడిగైనా సరే వెళ్ళండి, చూడండి. ఇది హారతి టైం ముందే వెళ్ళండి, కనీసం మీరు పన్నెండు ఒంటి గంట ఆ టైంలో వెళ్ళండి. అలా అయితే హారతి ఇస్తారు. హారతి ఇచ్చినప్పుడు మాత్రమే ఆ డోర్లు ఓపెన్ చేస్తారు. ఇప్పుడు మీరు చూడొచ్చు, అక్కడ మూడు ఎల్లో కలర్ డోర్లు ఉన్నాయి కదా, అవన్నీ క్లోజ్ ఉన్నాయి, చూడొచ్చు మీరు. మేమైతే ఓపెన్ చేయరేమో అనుకున్నాం, ఎందుకంటే వాటి టైమింగ్స్ మాకు తెలియదు కాబట్టి. కానీ మా అదృష్టం ఏంటంటే ఎక్కడికి వెళ్తే అక్కడే హారతి టైంకి వెళ్తున్నాం, చక్కగా హారతి చూస్తున్నాం. చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. చూసారా, డోర్లు తీశారు. ఆ డోర్లు తీసినాక ఇప్పుడు హారతి ఇస్తారు. ఆ లోపల సీతారాముల విగ్రహాలు, రాధాకృష్ణ విగ్రహాలు అలా ఉన్నాయి. మూడు డోర్లు ఉన్నాయి కదా, మూడు డోర్లంట మూడు విగ్రహాలు దేవుళ్ళు అయితే ఉన్నారు. ఇంకా హారతి టైం అయిపోగానే మళ్ళీ ఆ డోర్లు మొత్తం క్లోజ్ చేసేస్తారు. నేనైతే అయోధ్య వెళ్తాను అని ఎప్పుడు కలలో కూడా అనుకోలేదు. అలా మహాకుంభమేళాకి వెళ్ళడం, అలా కలిసి వచ్చేసింది అయోధ్య కూడా వెళ్ళడం. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నిజంగా. గుళ్ళకు తిరుగుతుంటే అయితే ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఏ గుడికి వెళ్ళలేదా అని అనిపిస్తుంది ఈ గుళ్ళకు తిరుగుతుంటే అయితే. మనం అక్కడ చూడొచ్చు, రాముల వారు ఉయ్యట్లో ఉంటే వాళ్ళ అమ్మ నాన్న ఊపుతున్నారు. అక్కడ మనకు మెట్లు కనిపిస్తున్నాయి కదా, అంత ఎంత చిన్న మెట్లు, తక్కువ ప్లేస్లో మెట్లు. అదైతే డూప్లెక్స్, మనోళ్ళు ఇప్పుడు కడుతున్నారు కానీ ఆనాటి కాలంలోనే డూప్లెక్స్ అది.
అక్కడ మనకి కాయిన్స్ కనిపిస్తున్నాయి కదా, అవైతే వేరే దేశం, ఒక్కొక్క దేశం కాయిన్స్ అవి. అక్కడొకటి అక్కడొకటి అలా చుట్టూ అంటించారు కాయిన్స్ అయితే. అవి ఎందుకు అంటించారో నాకైతే తెలియదు, కానీ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకైతే ఒకళ్ళు అన్నారు వేరే దేశం కాయిన్స్ అన్నీ మన కాళ్ళ కింద ఉన్నాయి చూడు చూడండి అన్నట్టుగా అలా పెట్టారని అన్నారు. కానీ అదైతే ఆ రీజన్ అయితే కరెక్ట్ కాదని అనిపిస్తుంది నాకు. మీకు ఎవరికైనా ఇంకా దాని గురించి కరెక్ట్గా తెలిస్తే అయితే కామెంట్ చేయండి. అక్కడ మనం చూడొచ్చు, చాలా పెద్దగా ఉంది గంట, కానీ మనం కొట్టడానికైతే ఏం లేదు, అప్పటి గంట కదా, ఖరాబ్ అయినట్టుగా ఉంది. అలా మామూలుగా మనం చూడడానికి మాత్రమే ఉంది. ఇప్పుడు మనం బయటికి వెళ్ళడానికైతే అక్కడ చాలా చిన్న ద్వారం ఉంది. మెయిన్ ద్వారం అయితే క్లోజ్ చేస్తారు. హారతి అయిపోయిన వెంటనే ఆ ద్వారం అయితే క్లోజ్ చేస్తారు, ఇంకెవ్వరికి లోపలికి రావడానికి లేదు. ఈ ఉన్నోళ్ళంతా ఈ చిన్న తోవంట బయటికి వెళ్ళిపోయినాక ఈ ద్వారం కూడా క్లోజ్ చేసేస్తారంట. చూడొచ్చు మరి అది ఎంత చిన్న ద్వారం ఉందో. గట్టిగా అయితే లావుగున్నోళ్ళు అయితే అసలు పట్టనే పట్టరేమో, సన్నంగా ఉన్నోళ్ళు అయితే ఒక ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు వెళ్ళిపోతున్నారు. కానీ చాలా చిన్నగా ఉంది ద్వారం అయితే. మళ్ళీ హైట్ కూడా ఏమంత లేదు, మనంత హైటే ఉంది. ఇంకా బయటకు వచ్చినాకైతే మనం దేవతల విగ్రహాలు అయితే చూడొచ్చు. బయటకు రాగానే మనకి అక్కడైతే అన్ని షాపింగ్ అమ్ముతున్నారు. చిన్న రాముడు బొమ్మలు అయితే, బాలరాముడు బొమ్మలు అయితే మనము కొనుక్కోవచ్చు. ఇంకెక్కడ దొరికేటట్టయితే లేవు, ఓన్లీ అయోధ్యలోను మాత్రమే దొరుకుతున్నాయి. చాలా చాలా ముద్దుగా అయితే ఉన్నాయి. నేను తెచ్చాను బొమ్మలు. రాధాకృష్ణుడిని అయితే అక్కడ ఉయ్యట్లో ఊపుతున్నారు చూసారా, అది మనం కూడా ఊపొచ్చు. ఒక్కొక్కరు మూడు సార్లు ఐదు సార్లు అలా ఊపుతున్నారు. చాలా మంచిగా కళ్ళు నిండా కనిపిస్తున్నారు కదా రాధాకృష్ణ అయితే. ఇదైతే సీతారాముల విగ్రహాలు. అలా ఆ రోడ్డు అంటే అయితే అలా ఉన్నాయి. ఆంజనేయ స్వామిది, దుర్గామాతది. అక్కడ బొమ్మలు చూస్తున్నారా, నల్లగా కనిపిస్తున్నాయి చూడండి, అవే రాముల వారి బొమ్మలు. చిన్న బాలరాముడు, పక్కన ఇంకా ఏ బొమ్మలు ఉండవు, ఓన్లీ బాలరాముడు. మనకి అయోధ్య గుడి లోపల అయితే ఏ విగ్రహం అయితే ఉంటుందో అదే విగ్రహం సేమ్ మోడల్ ఇక్కడైతే అమ్ముతున్నారు. ఇది కూడా చిన్న రాముడు చిన్నప్పుడుది.
అయోధ్యలో అయితే మనకి ఒంటి గంటకి ఫ్రీగా భోజనం పెడతారు. అక్కడ టోకెన్స్ ఇస్తారు. కొంచెం అటువైపు వెళ్ళి మనం టోకెన్స్ తెచ్చుకోవాలి. ఎంతమంది ఉన్నా ఒక టోకెన్ తెచ్చుకోవచ్చు. ఇప్పుడు మనం నలుగురు ఐదుగురు అలా వెళ్తాం కదా, ఒక టోకెన్ తెచ్చుకోవచ్చు. మనిషికో టోకెన్ అని అయితే ఏం అవసరం లేదు. ఎంతమంది వచ్చినా లేదనకంటే అయితే అక్కడ భోజనం పెడుతున్నారు. భోజనాలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రసాదాలు అయితే కరెక్ట్ ప్రసాదాలు టైంకి అందుతున్నాం, చక్కగా తిన్నాము. దేవుడి దయవల్ల ఎక్కడ ప్రసాదం దొరకలేదు, అయ్యో అయిపోయిందే అన్ని మాటనే లేకుండా ఆ స్వామి శివస్వామి వాళ్ళు ఉన్నారు కదా, ఆ పిల్లలు అయితే తీసుకెళ్లారు. చక్కగా అన్ని దేవుడి దయవల్ల అయితే కంటి నిండా అన్నీ చూసాం, కడుపు నిండా తిన్నాం. చాలా చాలా మంచిగా అయితే ఈ యాత్ర అయితే జరిగింది. అన్నము, కూరలు, సాంబారు, పాపడాలు ఏవైనా ఎన్నిసార్లు అడిగినా వేస్తున్నారు. కానీ దేవుడు ప్రసాదం కాబట్టి మనమైతే ఇడిచిపెట్టొద్దు, మొత్తం పూర్తిగా తినేయాలి. ఇదొక్కటైతే రూలు. ఎక్కడ గుడికి వెళ్ళినా సరే ఎవరైనా ఎక్కువ పెట్టుకొని వేస్ట్ అయితే చేయొద్దు. ఇంకొంచెం అన్నం ఉంటే అది వేరే వాళ్ళకి ఎవరో ఒకరు వచ్చి తింటారు కదా. ఇంటికాడైనా అలానే, కానీ ఇంకా ప్రసాదం అనే వరకు ఇంకా కొంచెం ఎక్కువ భక్తి ఉండాలి. అన్నం అయితే పడేయొద్దు, మంచిగా కళ్ళు కద్దుకొని తినేసేయాలి. దేవుడు ప్రసాదం, అయోధ్యలో అన్నం, రాముడు అన్నం, చాలా చాలా హ్యాపీ. నా జన్మ ధన్యమైపోయింది పో. గుడుల దగ్గర అయితే మనం తినేసి మనమే ప్లేట్ తీసేసి అయితే అగో అక్కడ పక్కకు పెట్టేయాలి. అక్కడ ఒకళ్ళు తోముతున్నారు చూసారా, ఇంతమంది తిన్నది ఆయన ఒక్కడే కూర్చొని తోముతా ఉన్నాడు ప్లేట్లు. నాకైతే బాధ అనిపించింది, కానీ ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. చూడొచ్చు మీరు పబ్లిక్ అలా ఉన్న కొలది చాలా పబ్లిక్ అయిపోతూనే ఉన్నారు. ఇంకా మనకు అక్కడ వాష్రూమ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. మనం అన్నీ చేసుకొని ఇంకా మళ్ళీ గుడికి అయితే బయలుదేరేసినాం. ఇంకా మనం అసలైన రామ మందిర్కి అయితే రాలేదు. ఇంకా అక్కడక్కడే ఆ రాముడు వారి ఇల్లు, ఆంజనేయ స్వామి గుడి అవే ఇప్పుడు వరకు తిరిగాం. ఇప్పుడు మనం రామ మందిర్కి అయితే ఎంటర్ అయ్యాం. చూడొచ్చు మీరు గుడిని. ఇంకా ఫోటోలు దిగుతున్నారు మా తమ్ముడాలైతే. ఓ ఇక ఫోటోలు, వీడియోస్, ఫోన్లు లోపలికి వదిలేశారు కాబట్టి ఇంకా ఎవరిని ఆపేదే లేదు. అందరూ ఫొటోస్, వీడియోస్ అయితే ఫుల్గా తీసుకుంటున్నారు. గుడి అయితే ఎంత బాగుందో, కానీ ఇంకా పని అయితేనే ఉంది, ఇంకా పని అయితేనే ఉంది. ఇంకా ఎన్ని సంవత్సరాలు పడుతుందో అది పూర్తి అయ్యే వరకు, కానీ వర్క్ అయితే ఇంకా నడుస్తూనే ఉంది. గుడి మనకి ఏమి ఎక్కడ ఖరాబ్ అవ్వద్దని లోపల ఎక్కడ కొబ్బరికాయలు అలా కొట్టనిస్తలేరేమో అని అనుకుంటున్నాం. లేకపోతే అన్నీ మనం పువ్వులు, కాయలు, కొబ్బరికాయలు కొట్టేసి గుడి మొత్తం పాడు చేసేస్తాం కదా, అలా అని కొట్టనిస్తలేరా ఏంటా అనుకుంటున్నా నేనైతే.
ఏమో ఇంకా ఏదైనా వేరే రీజన్ ఉంటే మీకు తెలిస్తే కామెంట్ చేయండి. లోపలికైతే మనం ఏమి కొబ్బరికాయలు కానీ పువ్వులు కానీ పళ్ళు కానీ ఏం తీసుకెళ్ళవలసిన అవసరం అయితే లేదు. ఎక్కడ ఎవ్వరు ఏ పంతులు గారు కానీ ఎవ్వరూ తీసుకుంటలేరు. డబ్బులు ఒక్కటే వేస్తే వేయొచ్చు మనం ఎక్కడైనా. అవిటికి కూడా ఎక్కువ అక్కడక్కడ హుండీలు అయితే ఎక్కువ ఏమో ఇంకా పెట్టలేదు. మరి తర్వాత ఏమైనా అరేంజ్ చేస్తారేమో, ప్రస్తుతానికైతే ఏం పెట్టలేదు. మనం చూడొచ్చు, ఆ మెట్లన్నీ ఎక్కి ఆ పైకి వెళ్ళాలి. దాని లోపల మనకి బాలరాముని విగ్రహం అయితే ఉంది. ఇంత క్రౌడ్ని ఆపలేక అక్కడ లాకర్లు ఉన్నాయి కానీ లగేజ్ కానీ ఫోన్లు కానీ ఎవ్వరు తీసుకుంటలేరు. మామూలుగా అయితే తీసుకుంటారంట, లాకర్లో పెట్టుకుంటారంట. ఇంత క్రౌడ్ని ఎక్కడ ఆపుతామని ఇంకా మొత్తం ఎవరు లగేజ్ వాళ్ళే తీసుకొని లోపలికి వెళ్ళాలి, ఫోన్లు కానీ లగేజ్ కానీ. కాశీలో అయితే మాత్రం ఇంత క్రౌడ్ను కూడా లగేజు ఫోన్లు ఆపుతున్నారు. మీరు కాశీ వీడియో చూడొచ్చు, ఇంతకుముందు చేసి పెట్టాను. అందులో అయితే వాళ్ళు ఎలాగా చేస్తున్నారో కానీ ఎంత క్రౌడ్నైనా ఆపేస్తున్నారు వాళ్ళు. వీళ్ళు మాత్రం వదిలేసిరు. ఇంకా మనం లగేజ్ తీసుకుని లోపలికి వెళ్ళొచ్చు. చూడొచ్చు గుడి మొత్తం మనం మొత్తం పాలరాతితోటి. ఇంకా ఈ పాలరాతి అంటే కలర్స్ అలా ఏమి వేయవలసిన అవసరం ఉండదు కదా. చాలా చాలా బాగుంది గుడి అంతా గోధుమ కలర్గా మంచిగా మస్తుంది. అబ్బా చూస్తుంటే చూడాలనిపిస్తుంది, ఇంకొకసారి వెళ్ళాలి అనేటట్టుంది గుడి, అంత మంచిగా అనిపిస్తుంది గుడిని అయితే చూస్తుంటే. మనం లోపలికి ఎంటర్ అయిన తర్వాత అక్కడక్కడ టీవీలు పెట్టి వాటిల్లో అయితే లోపల రాముల వారి బొమ్మ ఎలా అయితే ఉంటుందో దాన్ని అయితే మనకి ఇక్కడ ముందే ఫస్ట్ చూపిస్తున్నారు. అక్కడట కూడా ఏమంత ఓ నెట్టేస్తలేరు, మనం దేవుణ్ణి మంచిగా చూడొచ్చు. ఒక పది అడుగులు దూరం నుంచి చూడొచ్చు, మళ్ళీ పది అడుగులు రిటర్న్ వచ్చినంత వరకు కూడా దేవుణ్ణి చూడొచ్చు. తిరుపతిలో ఒక్క క్షణంలో ఇలా నెట్టేస్తారు కదా, అలా అయితే ఏం లేదు. ఇంత క్రౌడ్ ఉన్నా సరే మంచిగా కంటి నిండా దేవుణ్ణి చూసుకుని అయితే వస్తున్నాం. అక్కడ మనకు టీవీలో చూడొచ్చు బాలరాముని విగ్రహం. అక్కడ పక్కన ఇంకా ఏ విగ్రహాలు లేవు, ఓన్లీ రాముల వారి విగ్రహం ఒక్కటే ఉంది. చూస్తున్నారు కదా అయోధ్యలో బాలరాముడు విగ్రహం. దండం పెట్టుకోండి అందరూ. అయోధ్య దర్శనం అయితే నాతో పాటు మీకు కూడా చేపించేసిన. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళు కూడా చూస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి గుడి లోపల చూసేసి బయటకు వచ్చినాక ఈ ఇటు నుంచి అయితే మనం బయటకు వెళ్ళిపోవాలి. ఇలా మీరు అక్కడ చూడండి, పుట్టలోకి వెళ్ళి చీమలు వచ్చినట్టుగా వస్తున్నారు పబ్లిక్ అయితే.
ఈసారన్నా మళ్ళీ రప్పిస్తా.